Hello friends, welcome to Sree Vlogs. మరొక వీడియోతో మీ ముందు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నా స్టైల్లో నేను చేసుకున్న చాయ్. చాయ్ని ఒకసారి ఇట్లా కూడా ఒకసారి మీరు చేసి ట్రై చేయండి. సో యాజ్ యూజువల్గా మనం పాలైతే తీసుకుంటాం కదా చాయ్ పెట్టుకోవడానికి. సో దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇలాచీ, పట్ట, లవంగ. ఇది వేసుకొని ఒక్కసారి చాయ్ కనుక మీరు పెట్టినట్టయితే చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ఈ టీ ప్రాసెస్ చాలా సింపులే, బట్ ఏంటంటే దీంట్లో మనము ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ వేయడం వల్ల కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. చూపించిన విధంగా అందరికైతే కామన్గా రొటీన్గా చేసుకునే టీయే, బట్ ఇదేంటంటే పట్టా లవంగా వేయడం వల్ల కొంచెము మనకి ఏదైతే స్ట్రెస్ కానీ కొంచెం ఏదైతే మనం అలసిపోయి ఉంటామో దానికి ఈ ఈ టీ అనేది మనకు బాగా కొంచెం స్ట్రెస్ రిలీఫ్గా బాగా పనిచేస్తుంది. సో చాయ్ పత్తా నార్మల్ యాజ్ యూజువల్ మీరు ఎనీ బ్రాండ్ తీసుకోవచ్చు చాయ్ పత్తా. మేమైతే ఇక్కడ రెడ్ లేబుల్ బ్రాండ్ అయితే యూస్ చేస్తున్నాము. తర్వాత ఇది ఇందాక ఏదైతే మనం స్మాష్ చేసుకున్నామో ఆ స్మాష్ చేసింది కూడా ఒకసారి ఇందులో వేసుకొని బాగా మరగనివ్వాలి. చూపించిన విధంగా దీనికి ఏంటంటే బాయిల్స్ అనేటివి ఎక్కువ రావాలన్నమాట. ఈ ఫ్లేవర్ కోసము మనము ఎంత మరిగిస్తే అంత టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇలా ఒక టూ త్రీ పొంగులు అనేటివి రావాలన్నమాట. వస్తే కొంచెం ఈ చాయ్ బాగా మరిగి బాగా రుచిగా అయిన తర్వాత ఫ్లేవర్ఫుల్గా బాగా వస్తుంది. సో ఇది చాయ్ వీడియో అని అట్లా ఏం డిసప్పాయింట్ అవ్వకండి, ఇది అందరు చేసుకునే చాయ్. బట్ ఏంటంటే నా స్టైల్లో కొంచెం స్ట్రెస్ రిలీఫ్ కోసం చేసుకున్న చాయ్ అన్నమాట. సో ఎప్పుడన్నా స్ట్రెస్ కానీ లేకపోతే అలసిపోయామన్నప్పుడు ఇట్లాంటి చాయ్ ఒక్కటి ఫుల్ కప్పు తీసుకుంటే ఫుల్ మనకి బాగా బూస్ట్ ఎనర్జీ లాగా బాగా పనిచేస్తుంది అన్నమాట. సో మీరందరూ కూడా ఒకసారి చాయ్ రెసిపీని ట్రై చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thanks for watching.